అనుకోలేదు నేను, అంటే ఇట్లా హోమ్ టూర్ చేస్తాను అనుకోలేదు. రెండు బస్తాలు అని చెప్పిన <laughs> ఇవే నాలుగు బల్లీలు తిష్ట వేసినాయి. సింపుల్గానే ఉండాలి అనేసి మా మమ్మీ నాకు నా పెళ్ళికి ఇచ్చిన పుట్టింటి సామాన్లు. హాయ్, చాలా మంది ఇంకా ఇవాళ అంటే ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా మా కొత్త ఇంటి హోమ్ టూర్ చేయి చేయి అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా డిసైడ్ అయిపోయినాం కొత్త ఇంటి హోమ్ టూర్ చేద్దామని చెప్పేసి. అయితే మేము సిటీ నుంచి వీకెండ్స్లోనే ఇక్కడ కొత్త ఇంటికి వస్తాం. కొత్త ఇల్లు అంటే స్పెషల్గా ఎక్కడికో ఎక్కడో కట్టింది కాదు, మా అత్త వాళ్ళ ఇంటి మీదనే మేము కట్టుకున్న ఇల్లు. అయితే ఇవాళ మేము వీకెండ్స్ కంటే సాటర్డే సండే వస్తాం ఇక్కడికి వీడియోస్ కోసం. జస్ట్ ఇంకా నార్మల్గా అందరితో స్పెండ్ చేయడానికి వస్తాం. ఇవాళ ఇంకా హోమ్ టూర్ చేసేద్దాం. ఇప్పుడు మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం కాబట్టి సరే ఇప్పుడు మీకు కూడా చూపించేస్తాం ఆ ఇల్లు ఎట్లుంది ఏంది అనేది. ఇది ముందు ఎప్పటి నుంచో ఇట్లా టైట్ అయిపోయింది. రండి చూపిస్తాం. బాబోయ్ మొత్తం అంతా క్లీన్ చేసిపోయినా, కాకపోతే అట్లా మొత్తం బంతిపూలు మాల ఇదంతా కట్టినందుకు మొత్తం డస్ట్ డస్ట్. మనం ఒక్కరోజు ఇంట్లో లేకపోతే ఆ డస్ట్ వాసన ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. కానీ ఇదంతా ఎక్కడ పడితే అక్కడ డస్టే ఉంది. ఇదంతా హోమ్ టూర్ ఏందో కానీ ఇప్పుడు క్లీనింగ్ ఎక్కువ అయిపోయింది. అంటే ఎట్లా పండుగ వచ్చేస్తుంది దసరా కాబట్టి ఫస్ట్ మనం క్లీన్ చేసేసిన తర్వాత హోమ్ టూర్ చేసేస్తా. ఫైనల్గా క్లీనింగ్ అయితే అయిపోయింది. అసలు ఇట్లా అనుకోలేదు నేను, అంటే ఇట్లా హోమ్ టూర్ చేస్తాను అనుకోలేదు. కానీ క్లీనింగ్లా అయిపోయింది మాది అంతా రెడీ, అంత ఓపిక కూడా లేదు. ఇట్లా హోమ్ టూర్ చేస్తా అని అసలు అనుకోలే. ఎట్లా అట్లా ఫైనల్గా హోమ్ టూర్ చేద్దాం. ఇదైతే హాల్. సోఫా రీసెంట్గా తీసుకున్నాం మేము, బ్లాక్ కలర్. కానీ ఇంత మెయింటెనెన్స్ ఉంటుందని అనుకోలే. అసలు ఎంత ఊడ్చినా ఎంత దూడ్చినా అసలు దీని మీద డస్ట్ ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కావట్లే. కానీ బ్లాక్ మాత్రం బ్లాక్ సోఫా అస్సలు తీసుకోకండి. మేము తీసుకున్న తర్వాత మాకు జ్ఞానోదయం అయింది. ఇవి మా మెమొరీస్, స్వీట్ మెమొరీస్ ఇవన్నీ. ఇక్కడే అసలు నేను యాక్చువల్గా ఏమనుకున్నా అంటే మా సొంత ఇంట్లో వేసుకుందాం అంటే నేను ఊరు సిటీలో కట్టుకున్నప్పుడు, ఇల్లు కట్టుకున్నప్పుడు ఇవన్నీ ఒక గోడకు మొత్తం ఇట్లా ఉండాలి ఫ్రేమ్స్ అన్నీ అని అనుకున్నా. కాకపోతే ఇదైనా మా ఇల్లే కదా, అందుకే ఫ్రేమ్స్ అన్నీ ఇక్కడ మా స్వీట్ మెమొరీస్ అన్నీ ఇక్కడ పెట్టేసిన. ఇది గోవా వెళ్ళినప్పుడు, ఇది షిరిడి వెళ్ళినప్పుడు, ఇది సబ్స్క్రైబర్ ఇచ్చిన బర్త్డే గిఫ్ట్, నా చిరుతల్లి first birthday cake smash pre birthday shoot అప్పుడు, ఇది 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ పండు ఇచ్చిన గిఫ్ట్.
అండ్ అది కూడా ఫోటోషూట్, అమ్మో, ఫోటోషూట్ చేసిన, ప్రీ బర్త్డే ఫోటోషూట్. 1 అని మంచిగా పెట్టింది, ఇక్కడ కూడా 1 అని పెట్టింది. అనుకోకుండా ఆమె 1 అని ఇట్లా ఫింగర్ పెట్టేసరికి, దారమేంది, 1 అని ఫింగర్ పెట్టేసరికి అది ఫ్రేమ్ కట్టించుకున్నాం. ఇక్కడ కూడా 1 అని మూతి మీద పెట్టింది ఆ ఫింగర్, అందుకే అది కూడా ఫ్రేమ్ కట్టేసినాం. ఇది మమ్మీ వాళ్ళది సిల్వర్ జూబ్లీ అప్పుడు నేను నా చిటితల్లి ట్విన్నింగ్ చేసినాం, హల్దీ చేసిన వాళ్ళకి, మా మమ్మీ డాడీకి. అప్పుడు మేమిద్దరం వేసుకున్న డ్రెస్, హల్దీ డ్రెస్. ఇది నాకు ఫస్ట్ ప్రమోషన్కి వచ్చిన ఫోటో ఫ్రేమ్, నా బర్త్డే 2 ఇయర్స్ బ్యాక్ వచ్చిన బర్త్డే గిఫ్ట్ ఇది, ఫస్ట్ ఫ్రేమ్ అది. ఇది మా పండు ఇచ్చిండు, 3 మిలియన్ సబ్స్క్రైబర్స్. పండు కాదు, తమ్ముడు, మా తమ్ముడు ఇచ్చిండు. ఇది నా చిట్టి తల్లి, నేను ట్విన్నింగ్ డ్రెస్సెస్ వేసినాం. మా ఆయన ఎక్కడా అని మీరు అనుకోవచ్చు, ఆ ఒక్క ఫ్రేమ్ తప్ప, ఈ ఒక్కటి గోవాలో దిగింది తప్ప ఆయన ఎక్కువ ఫొటోస్ దిగడు, ఎక్కువ ఇష్టం ఉండదు, వీడియోస్లో కూడా రాడు, మీకు తెలుసు కదా. అందుకే ఇంకా నేను నా చిటితల్లి. తర్వాతకి పెద్దగా అయిన తర్వాత నా చిటితల్లి ఏం చేస్తుందో ఏమో, ఆమె కూడా దిగుతుందో దిగదో. ఇది మా తాతకి నేను ఇచ్చిన గిఫ్ట్, నేనే ఇంకా ఇంట్లో పెట్టుకుందామని నేనే తీసేసుకున్నా. ఇది మా డాడీ ఇచ్చిన gift, birthday gift, Banjara dress. నేను ఒకటి సెలెక్ట్ చేస్తే మా డాడీ ఒకటి సెలెక్ట్ చేసి ఫ్రేమ్ కట్టించిండు. ఇది లహరి అక్క ఇచ్చిన బర్త్డే గిఫ్ట్. ఇంకా ఈ మొత్తానికి ఇది హాల్. ఇది క్లాక్ నడుస్తలేదు, ఇంకా సెల్స్ పెట్టలేదు దీంట్లో. ఇది ఒక్కటి ఒక ఫ్రేమ్ మాకు వచ్చింది. ఇది కూడా షిరిడీలో దిగిన ఫోటో. ఫైనల్గా ఇది మా హాల్, చిన్నదో పెద్దదో. అండ్ టీవీ కూడా 45 ఇంచెస్ టీవీ, 55 ఇంచెస్ టీవీ అన్నాడు. 55 ఇంచెస్ టీవీ ఇది ఎంఐ. ఇంకా మా ఆయన ఫేవరెట్ బ్రాండ్ అంటే నిజంగానే మంచిగా వర్క్ చేస్తుంది. మేము మా ఇంట్లో కూడా అదే యూజ్ చేస్తున్నాం కాబట్టి అదే తీసుకున్నాం. కిచెన్లో ఏం సామాన్లు లేవు. ఏంటిరా లైట్ ఇంతేనా? కిచెన్లో అయితే ఏం సామాన్లు లేవు, ఎందుకంటే ఇంకా మా మమ్మీ నాకు నా పెళ్ళికి ఇచ్చిన పుట్టింటి సామాన్లు 2 బస్తాలు. ఆ 2 బస్తాలే తిప్పుతున్నా తిప్పుతున్నా తిప్పుతున్నా, అది ఓపెన్ చేయట్లే. ఇక్కడైనా ఓపెన్ చేద్దాం అనుకున్నా, కొంచెం క్లీన్ చేసి చాలా ఇయర్స్ అయింది, 8 ఇయర్స్ అయింది. అయితే ఆ 2 బస్తాలు క్లీన్ చేసి పెడదామంటే టైం కుదరట్లేదు. ఇంకా అందరం ఒకే దగ్గర తింటున్నాం, ఇంకా అంత అవసరం రాలే. ఒక స్టవ్ తెచ్చుకున్నప్పుడు అప్పుడు అవన్నీ సెట్ చేసేస్తా, అవి కూడా ఓపెన్ చేస్తా. ఓపెన్ చేసి మా మమ్మీ ఏమేమి సామాన్లు పెట్టింది, పుట్టింటి నుంచి ఏం సామాన్లు వచ్చినాయో అప్పుడు చూపిస్తా మీకు. ఇంకా ఇది నేను 800కి తీసుకున్న వినాయకుడు దీని మీద కూర్చోబెట్టినా కదా. నా దరిద్రం కొద్దీ కరెంటు కూడా పోయింది. ఇప్పుడు హోమ్ టూర్ ఎట్లా చేయాలి, చీకట్లా చూపించాలా? దీని కరెంటుకి కూడా నచ్చలేదు, మీకు నచ్చలేదు అనుకుంటే మా కరెంటుకి కూడా నచ్చలే. అయ్యో రామా, కరెంట్ వచ్చినప్పుడు కలుద్దాం ఫ్రెండ్స్. అమ్మయ్య, ఫైనల్గా కరెంట్ వచ్చింది. అట్లా అయితే దేవుడి గది చూపించలేదు, అట్లా అట్లే మర్చిపోయి కరెంట్ పోయిందని అటు పోయి కూర్చున్నా. ఇది దేవుడి గది.
సింపుల్గానే ఉండాలి అనేసి ఇట్లా అనుకున్నాం. అక్కడ 4 ఉన్నాయి కదా, అక్కడ 4 ఫోటోలు తీసుకొచ్చి మధ్యలో ఒక అమ్మవారిది ఒక ఫ్రేమ్ ఉండాలి అని అనుకుంటున్నాం. మొత్తం అయిన తర్వాత చూపిస్తాను నేను. అయితే నేను అది ఎప్పుడో చేసేసినారా. ఇది నెట్టెడ్, దోమలు రాకుండా ఉండడానికి ఇట్లా వేయించినాం మేము, ఓపెన్ చేద్దామని. అయితే ఏమైందంటే ఇట్లే బెడ్రూమ్లో మేము ఓపెన్ చేసేసరికి విండో ఓపెన్ చేసి నెట్ ఇట్లా ఓపెన్ చేసి పడుకున్నాం నైట్ టైంలో. మంచిగా 4 బల్లీలు తిష్ట వేసినాయి, లోపల నెట్ మీదకి వచ్చి అతుక్కున్నాయి. అది అటు పోవాలా ఇటు పోవాలా అర్థం కాక లోపల వచ్చేసినాయి. మా ఆయన గంట సేపు తనలాడిండు, బయట పడ్డాయి అవి ఎటు ఎటు పోయి. అంటే బల్లీలు అంటే నాకు అస్సలు నచ్చదు. ఇక్కడ టైల్స్ ఉండే, ఎవరో కామెంట్ పెట్టిర్రు ఏమని, అక్క బాత్రూంలో టైల్స్ ఏంది అక్క హాల్లో పెట్టించిర్రు అన్నారు. అమ్మ, ఆ కామెంట్ వల్ల ఇక్కడ టైల్స్ అసలుకి మేము నాకు ఫస్ట్ వేసినప్పుడు మేము లేనప్పుడు ఇక్కడ వరకు వేసేసిర్రు టైల్స్. ఇది ఆడ్గా కనిపిస్తుంది, వద్దు వద్దు అని అంటూనే ఉన్నా నేను. ఇంకా ఆ బండలు వేసిన ఆయన ఏమన్నాడు, సార్ మస్తు లేట్ అవుతుంది సార్, మస్తు పీకనీకి టైం పడుతుంది సార్ అనేసరికి సర్లే ఇక పెడితే పెట్టని అనుకున్నాం. కానీ చాలా ఆడ్ అనిపించింది. ఇక మా ఇంకా వేరే అతనికి చెప్పేసి పీక అంటే ఆ టైల్స్ అన్ని పగలగొట్టి 5 నిమిషాల పీకేసిండు. అంత 5 నిమిషాలు అయ్యే పనికి ఆయన ఏదో చెప్పి తప్పించుకోనికి ఏదేదో చేసిండు. ఫైనల్గా ఆయన మొత్తం కలిసిపోయింది. అంటే వైట్ వాల్. ఇక్కడ ఈ లైట్ ఉండాలి, ఇక్కడ ఒక వాష్ బేసిన్ వస్తుంది, ఇంకా రాలేదు. ఈ సెన్సార్ లైట్ ఎందుకు పెట్టించుకు, మిర్రర్ ఎందుకు పెట్టించుకున్నా అంటే వీడియోస్ కోసం ఏదైనా ఫేస్ వాష్ అట్లా ఉండాలని చెప్పేసి ఈ లైట్ పెట్టించుకున్నాం, సెన్సార్ మిర్రర్ పెట్టించుకున్నా. నెక్స్ట్ బెడ్రూమ్. బెడ్రూమ్లో కూడా నాకు ఒక లోపలికి రా కెమెరామ్యాన్ మిర్రర్ ఉండాలి అని చెప్పేసి నేను సెన్సారే ఉండాలి, రెడీ అయ్యేటప్పుడు మంచిగా కనిపించాలి అని చెప్పేసి ఇట్లా పెట్టించుకున్నా మిర్రర్. ఈ మిర్రర్కి 3500 అంట. మనం ఇక్కడ కనెక్ట్ చేసి ఇట్లా కనెక్ట్ చేసి ఇక్కడ సెన్సార్ టచ్. నాకు తెలిసి మీ ఇంట్లో కూడా ఉండొచ్చు, కాకపోతే నాకు ఇది కొత్త కాబట్టి నా లాంటి వాళ్ళు ఎంతోమంది కొంతమంది అయినా ఉంటారు కదా, అందుకే ఈ లైట్ గురించి చెప్తున్నా. ఇది 3500 అంట. అందుకే నా కోసం ఒకటి ఇట్లా చూసుకోవడానికి అంతే. మళ్ళీ ఇప్పుడు ఇంకా ఈ బెడ్ కూడా తీసుకున్నాం. కింద పడుకునేసరికి ఎక్కడలేని ఒళ్ళు నొప్పులు అంతా వస్తున్నాయి, బాడీ పెయిన్స్. అందుకే ఇంకా ఈ బెడ్ తీసుకున్నాం. దీంట్లో మనం పిల్లోస్ అందరి దగ్గర ఉంటుంది ఈ బెడ్, కాకపోతే పిల్లోస్ అవన్నీ పెట్టుకోవచ్చు. ఎక్కువ ఏం బయట కనిపించకుండా మంచిగా ఒక బెడ్షీట్ ఒక బెడ్ అట్లా కనిపిస్తుంది నీట్గా. అండ్ ఇక్కడ కూడా కర్టన్ పెట్టిద్దాం అనుకున్నాం, కబోర్డ్స్ పెట్టించుకునే ప్లాన్ లేదు. ఫర్నిచర్ ఎందుకంటే ఇంకా ఊరే కదా, అవన్నీ పెట్టించుకొని ఎందుకు, మేము వచ్చి వీకెండ్స్లో ఉంటాం, పండుగలకి సమ్మర్ హాలిడేస్లో తప్ప ఇంకా రెగ్యులర్గా అయితే ఉండే వాళ్ళం కాదు కదా, మళ్ళీ ఎందుకు ఎక్కువ ఖర్చు అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడ ఒక కర్టన్ రాడ్ పెట్టించేస్తే అయిపోతుంది, కర్టన్ మంచిగా కనిపిస్తుంది అంతే. ఇక్కడే ఆ బల్లులు నాట్యం ఆడినాయి, అందుకే ఇంకా ఓపెన్ చేయాలంటే భయం వేస్తుంది. అండ్ ఇది ఇక్కడ ఒక వైర్ ఉంటుంది, ఇది ఇక్కడ స్విచ్ బోర్డ్కి కనెక్ట్ చేస్తే చుట్టూ లైట్స్ వస్తాయి. కాకపోతే ఆ అడాప్టర్ ఆ లైట్ కనిపించట్లే, అది వైర్ కనిపించట్లేదు. సర్లే అని ఇక్కడ పెట్టేసినాం. ఇంకా ఇది బాక్స్ ఏమో డిజేయా, డిజే అయినా డీజే బాక్స్ కాదురా, దీని జేబిఎల్ మా ఆయన ఫేవరెట్. ఇది చాలా పెద్ద సౌండ్ వస్తుంది, ఎప్పుడైనా డ్యాన్స్ చేసినప్పుడు చూపిస్తాలేండి. అండ్ ఇంకా అంతే, ఇంకేమున్నాయి బట్టలు నావి అవి అంతే. పక్కన స్టోర్ రూమ్ చూపిస్తాను. ఇంకా నా చిట్టి తల్లి రౌడీ వచ్చేసింది, ఇప్పటివరకు లోలి లేదనుకున్నా. ఇది స్టోర్ రూము. స్టోర్ రూమ్లో ఇంకా ఈ లైట్ అది 3500 అంటే ఎక్కువ కాస్ట్ కదా, అందుకే ఇది 1800 కాస్ట్ చేసేది. నార్మల్గా ఎవరైనా ఇప్పుడు మనం రెడీ అవ్వాలి అని అనుకుంటే చుట్టాలందరూ వస్తారు, ఒకటే దగ్గర అద్దం దగ్గర గొడవ పడే బదులు ఇంకా ఇక్కడ రెడీ అవ్వాలి, రెడీ అయ్యే వాళ్ళు ఇక్కడ రెడీ అవుతారు, అక్కడ రెడీ అయ్యే వాళ్ళు అక్కడ రెడీ అవుతారు, అబ్బాయిలు హాల్లో రెడీ అవుతారని ఇట్లా ఒక మిర్రర్ అయితే పెట్టి చేసిన. అండ్ ఇంకా ఎక్స్ట్రా మ్యాట్స్, ఆ రెండు బస్తాలు అని చెప్పిన <laughs> ఇవే ఆ రెండు బస్తాలు మా మమ్మీ పంపించిన పుట్టింటి సామాన్లు. ఈ రెండు ఓపెన్ చేసి చూపిస్తా ఒకసారి. ఇంకా దాంట్లో డెకరేషన్ సామాన్లు, ఇది నా ఫ్లెక్సీ, ఇది స్టోర్ రూమ్ లాగా చేసేసుకున్నాం. ఇంకెవరైనా ఎక్స్ట్రా పర్సన్స్ వస్తే దీంట్లో పడుకుంటారు, లేకపోతే అందరం హాల్లో పడుకుంటాం. ఇవన్నీ ఇంకా ఎక్స్ట్రా ఐటమ్స్. ఇవి నా చెప్పులు, ఇవన్నీ నేను మీషోలో తీసుకున్నా. చాలామంది కలెక్షన్ గురించి అడిగారు కదా, ఎక్కడ తీసుకున్నావు ఎక్కడ తీసుకున్నావు అని. ఇవన్నీ నేను మీషోలోనే తీసుకున్నా ఇవన్నీ. ఇది నా ఫేవరెట్, బాగుంది కదా. అండ్ ఇది కూడా నా ఫేవరెటే, అంటే చాలా కంఫర్టబుల్ ఉంటుంది, హీల్స్ ఉన్నా కానీ కంఫర్టబుల్ ఉంటుంది. ఇంకా ఇది యాజ్ యూజువల్, ఇది కూడా ఫేవరెటే, నచ్చే అన్నీ తీసుకున్నా, కాకపోతే ఇది ఇంకా బాగుంటుంది, రిచ్ లుక్ ఉంటుంది. అండ్ ఈ ఫ్రేమ్, ఇది నేను కొంచెం వేరే ఆర్ట్ లాగా వస్తుంది అని అనుకున్నా, కాకపోతే ఫోటోనే కట్ చేసి ఇక్కడ స్టిక్ చేసిర్రు. చూడ్డానికి కూడా బాగానే ఉంది. దీనికి కూడా లైట్ వస్తుంది, ఇది కనెక్ట్ చేసి ఇక్కడ లైట్ వస్తుంది, అందుకే ఇక్కడ పెట్టేసిన నేను. ఇంకా ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అని మా ఆయన ఏం చేసిండు, స్పెషల్గా ఉండాలని ఇది మిక్కీ మౌస్ది పెట్టించిండు థీమ్. కాకపోతే ఇది నాకు నచ్చలేదు, చాలా ఆడ్ అనిపించింది. ఎప్పుడుదో పాతకాలంది, ఇవన్నీ ఎందుకు పెట్టించినా అని అంటే, అవును కదా ఎందుకు పెట్టించినా అనేసి అనుకోండి. ఇంకా అంతే, ఇది మా హోమ్ టూర్. బయట బాల్కనీ, ఇల్లు అంతా చూపిస్తారండి. ఇక్కడ నుంచి గుడి వ్యూ సూపర్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇది గుడి కనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే ఇది వర్షాకాలం కాబట్టి పురుగులు చూసిరా, మా ఇంటికి పెయింట్ వేస్తుంది గోడలకి. అటు చూడరా, అటు చూపి, పురుగుల పెయింటింగ్. ఎంత మంచి ఆర్ట్ అంటే 3D art అది. ఈ ఆర్ట్ ఎక్కడ దొరకదు, మా ఇంటి దగ్గరే దొరుకుతుంది. నా చిడితల్లి బర్త్డే చేసినప్పుడు కూడా ఆ కేక్ చుట్టూ పురుగులే ఉన్నాయి. ఆ వీడియో ఉంటే బాగుండు, కానీ ఆ వీడియో తీసుకొని ఉరికిపోయా. ఒక ఫోటో ఆల్బమ్ ఒకటే ఇచ్చేసిండు మాకు. ఇది బాల్కనీ అండ్ ఇది కూడా ఇది పెద్ద, మాకు ఒక మేజర్ మిస్టేక్ ఏందో తెలుసా, ఈ బండలన్నీ ఖరాబ్ చేసిపోయారు. అప్పుడే మీరు ఎప్పుడైనా సరే కడిగించుకోవాలి అనుకుంటే అప్పుడే కడిగించుకోండి బండలు పెట్టేటోళ్ళతోని. మేమేమో ఇక్కడే ఉంటూ కిందనే ఇల్లు ఉండి అంత ఇక్కడే మేము అందరం ఇక్కడే ఉండి చూసుకోలేదు, అంత ఖరాబ్ చేసేసారు. ఇంకా అక్కడ వాషింగ్ మిషన్ పెట్టే ప్లేస్. చెత్త చెదారం ఇగ్నోర్ చేసేయండి, పడేద్దాం కింద. అండ్ నా చిటితల్లి జుట్లు వేయమని ఇప్పుడే వచ్చింది స్కూల్ నుంచి. స్కూల్కి పోయి వచ్చిందండి, మళ్ళీ స్కూల్కి పోలే అని అనుకోకండి, స్కూల్కి పోయింది. అండ్ ఇంకా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇది నా హోమ్ టూర్. పైన ఉంది, పైన ఇంకొకసారి హోమ్ టూర్ చేస్తా. పైన ఏంటంటే ఆ గార్డెనింగ్ అదంతా చేసి ఒకసారి వీడియో చేద్దాం, ఇంకా చేయలేదు, అదంతా చేసి చూపిస్తా. బాయ్ బాయ్ చెప్పే.